Srungavarapukota T D P M L A శ్రీమతి కోళ్ల లలిత కుమారి కేడర్కు దూరం అవుతున్నారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్న గొంప కృష్ణ గత ఎన్నికల్లో ఎమ్మెల్యే సీటు కొరకే ప్రయత్నం చేశారు. చంద్రబాబు, లోకేష్ ఆదేశాలతో నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహించి కేడర్తో మమేకమై పార్టీలో జోష్ నింపారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే సీటు కోసం పోటీపడి చంద్రబాబు, లోకేష్ చొరవతో సీటును త్యాగం చేశారు. ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు విశాఖ ఎంపీ భరత్ గెలుపు కొరకై కృషి చేసిన గొంప పనితీరును చంద్రబాబు, లోకేష్ ప్రశంసించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కూడా నియోజకవర్గంలో కేడర్కు అందుబాటులో ఉంటూ పార్టీ బలోపేతంపై గొంప దృష్టి పెట్టారు. ఇది ఇలా ఉండగా ఎమ్మెల్యే లలిత కుమారి ఏకపక్ష నిర్ణయాలతో కొంతమంది తెలుగు తమ్ముళ్లు అసమ్మతితో రగిలిపోతున్నారు. ఎమ్మెల్యే కోళ్ల తీరుపై srungavarapukota, వేపాడ టీడీపీ నాయకుల్లో గందరగోళం నెలకొంది. ఎమ్మెల్యే కాకుండా గొంప కృష్ణ ద్వారానే అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు జరగడంపై రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చే జరుగుతోంది. నామినేటెడ్ పదవులను కూడా గొంప తన అనుచరులకు దక్కించుకునే ప్రయత్నం చేస్తుండటంతో ఎమ్మెల్యే కోళ్ల కుటుంబానికి ఆందోళన మొదలైంది. కోళ్ల పనితీరుపై విస్తుపోయిన కేడర్ గొంప కృష్ణ నాయకత్వంలో పనిచేసి పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టాలనే సమాలోచనలు చేస్తున్నారు.